Welcome to N R properties. Present మనకు నలభై లక్షలకే ఒక G plus two independent house సేల్కి వచ్చిందండి. సో మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. కేవలం నలభై లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చండి. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో జీ ప్లస్ టూ కావాలనుకునే వారికి ఇల్లు చాలా బాగుంటుంది. సో మీకు గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే ఇచ్చారు, ఫస్ట్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే ఇచ్చారు, అలాగే మనకు సెకండ్ ఫ్లోర్లో కూడా వన్ బిహెచ్కే ఇచ్చారు. లోన్ కూడా తీసుకోవచ్చండి. టోటల్గా ఇల్లు వచ్చేసి అరవై గజాలలో కన్స్ట్రక్షన్ చేశారు. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, చూసుకోవచ్చండి. ఇళ్ళ మధ్యలో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. నియర్ బై కాలనీ కూడా చూసుకోవచ్చు, చాలా పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుంది. నెలకు పన్నెండు వేలు రెంటల్ ఇన్కమ్ కూడా వస్తుందండి ఇల్లుకు. ఫస్ట్ ఫ్లోర్లో మీకు ఫుల్ కబోర్డ్స్ ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్లో ఓనర్స్ ఉంటున్నారు కాబట్టి మంచిగా నీట్గా కబోర్డ్ చేయించుకున్నారు. ఒక్కసారి మీకు క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తానండి. ఇది వచ్చేసి టోటల్గా సిక్స్టీ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. జీ ప్లస్ టూ కేవలం నలభై లక్షలు మాత్రమే. చాలామంది అడిగారండి నలభై లక్షలు G plus two G plus one ఇల్లు ఉంటే చెప్పమని. ఇల్లు చాలా బాగుంటుందండి. సో మీకు చెప్పడం నలభై చెప్తున్నారు కానీ రేటు ఇంకా తగ్గిస్తారు. నలభై లక్షలు చెప్తున్నారు. మనకి ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. ఈస్ట్ ఆపోజిట్ రోడ్డు ఉంటుందండి. ట్వంటీ ఫీట్ రోడ్డు ఉంటుంది. డెడ్ ఎండ్లో మన ఇల్లు ఉంటుంది. అంటే ఈస్ట్ వీధి పోటు ఉంటుందండి ఈ ఇల్లు. హైదరాబాద్ ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుంది. బోడుప్పల్లో మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో మనకు దగ్గరలో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అలాగే మనకు బస్ స్టాప్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా ఇక్కడ నుండి మనకు కేవలం ఆరు నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా చేరుకోవచ్చండి. సిక్స్ మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ రీచ్ కావచ్చు. East facing. So మనకు దగ్గరలో మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, అలాగే మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. టోటల్గా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వారికి ఇది ఛాన్స్లు వస్తుందండి. ఇలాగ అర్జెంట్ ఉండడం వల్ల ఇల్లు అమ్ముతున్నారు. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు కానీ ప్లాటు కానీ కొనాలనుకుంటే మా ఛానల్ ద్వారా మేము తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీ ఇప్పిస్తుంటామండి. సో జెన్యూన్ ప్రాపర్టీ క్లియర్ టైటిల్తో మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. సో అలాగే ఎవరైనా ఇల్లు కానీ, ఓపెన్ ప్లాట్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలి అనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. సో అలాగే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఇరవై లక్షల నుండి పది కోట్ల వరకు మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీస్ ఉన్నాయి. మెయిన్ రోడ్ బిట్లు ఉన్నాయి, కమర్షియల్ బిట్లు ఉన్నాయి. అన్ని విధాలుగా మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఆల్ ఓవర్ హైదరాబాద్లో మేము ప్రాపర్టీస్ తీసుకొస్తున్నామండి. మీకు ఎక్కడ ఇల్లు కానీ ప్లాట్ కానీ హైదరాబాద్లో ఏ ఏరియాలో కావాలో ఆ ఏరియా పేరు మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మేము ఆ ఏరియాలో డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ తీసుకొస్తామండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.